Hi friends, welcome to my channel. ఈ వీడియోలో సొద్దలు వడలు ఎలా చేసుకోవాలో చూద్దాము. వీటిని కొన్ని ప్లేసెస్లో సజ్జలు అని కూడా అంటారు. ముందుగా 1 టేబుల్ స్పూన్ శనగపప్పుని 15 నిమిషాలు నానబెట్టుకోవాలి. మిక్సీ జార్లో రైస్ కుక్కర్ గ్లాస్తో 2 గ్లాసులు సొద్దలు వేసుకోవాలి. మీరు టీ గ్లాస్తో 3-4 గ్లాసులైనా వేసుకోవచ్చు. నేను రైస్ కుక్కర్ గ్లాస్తో 2 గ్లాసులు సొద్దలు వేసుకున్నాను. అలాగే కొద్దిగా జీలకర్ర, ఒక స్పూన్ అంతా శనగపప్పు, కొద్దిగా ఉప్పు, ఎక్కువ కాదు కొంచెం వేసుకోవాలి. సగం స్పూన్ కారం పొడి వేసుకోవాలి. తర్వాత వీటన్నిటిని కొద్దిగా బరకగా మిక్సీ పట్టుకోవాలి. చూడండి, సన్న ఇసుకలాగా ఉండాలి, మరీ ఎక్కువ బరకగా అవసరం లేదు. మొత్తం దీన్నంతా ఒక పెద్ద డిష్లో వేసుకోవాలి. తర్వాత కొద్దిగా జీలకర్ర, అలాగే సన్నగా తరుక్కున్న కరివేపాకు కొంచెం, ముందుగా నానబెట్టుకున్న శనగపప్పులో నీళ్లు తీసేసి వేసుకోవాలి. తర్వాత చూడండి, సగం డల్లా ఉంటుంది బెల్లము. ఆ బెల్లాన్ని ఇలా మెత్తగా కొట్టుకొని పక్కన పెట్టుకోండి. రైస్ కుక్కర్ గ్లాస్తో సగం గ్లాస్ కంటే కొంచెం ఎక్కువ నీళ్లు తీసుకొని ఒక గిన్నెలో వేసుకోవాలి. ఇందులో మనం ముందుగా దంచి పెట్టుకున్న బెల్లం వేసుకోవాలి. ఈ బెల్లం మొత్తం చేతులతో మంచిగా కలుపుకోవాలి, నీళ్ళలో కరిగిపోయేటట్టు. తర్వాత ముందుగా మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న సొద్దల పిండిలో కొంచెం కొంచెం బెల్లం వాటర్ వేసుకుంటూ కలుపుకోవాలి. ఒకేసారి ఎక్కువ వేయొద్దు, కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోండి. మీకు ఈ వాటర్ సరిపోకపోతే నార్మల్ వాటర్ అయినా కూడా కొంచెం వేసుకొని కలుపుకోవచ్చు. ఈ విధంగా పిండిని మంచిగా కలుపుకుంటూ వాటర్ వేసుకోవాలి. అప్పుడే మనము వడలు చేసుకునేటప్పుడు ఎక్కువ పగుళ్ళు రాకుండా ఉంటాయి. చూడండి, మనకు కరెక్ట్గా ముద్దలాగా వస్తే సరిపోతుంది. మాకు కరెక్ట్గా సరిపోయినాయి వాటర్ తీసుకున్నవి. మీకు కొంచెం ఎక్స్ట్రా అవసరం అనుకుంటే నార్మల్ వాటర్ అయినా యూజ్ చేసుకోవచ్చు. ఇలా కలుపుకున్నాక ఒక 10 నిమిషాలు రెస్ట్ ఇవ్వండి. తర్వాత డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని మీడియం హీట్లో వేడవ్వనివ్వాలి. తర్వాత వడలు చేసుకోవడానికి వీలుగా ఒక గిన్నెను బోర్లో వేసుకొని దానిపైన ప్లాస్టిక్ కవర్ కానీ లేదా తడి క్లాత్ కానీ వేసుకొని కొంచెం కొంచెం వాటర్తో తడి చేసుకుంటూ మనం ఉండల్ని వడల్లాగా చేసుకోవాలి. కొంచెం సన్నగానే తట్టుకోండి, మరీ ఎక్కువ లావుగా ఉంటే అంత టేస్ట్ ఉండవు. మనకు అవసరమైతే కొంచెం కొంచెం వాటర్ అద్దుకుంటూ వడల్లాగా ప్రిపేర్ చేసుకొని కొంచెం హోల్ పెట్టుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ఆయిల్లో వేసుకోవాలి. ఒకవైపు మంచిగా కాలిన తర్వాత ఇంకొక వైపు తిప్పుకొని కాల్చుకోవాలి.
చూడండి, ఈ విధంగా బాగా ఎర్రగా కాలాలి. ఈ విధంగానే మిగతా వడలన్నింటినీ ప్రిపేర్ చేసుకోవాలి. ఈ విధంగా బాగా కాలిన తర్వాత పక్కకు తీసుకోవాలి. ఇవి చాలా హెల్దీ రెసిపీ అండి. ఎక్కువ ఆయిల్ కూడా తీసుకోవు ఈ వడలు. ఇవి 10 రోజుల వరకు కూడా నిల్వ ఉంటాయి. పిల్లలకి ఇలాంటి హెల్దీ స్నాక్స్ ఇస్తే చాలా ఇష్టంగా కూడా తింటారు. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Thanks for watching. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.